శ్రీరాముడు ఎక్కడ జన్మించాడు అని అంటే భారతీయులు మొదటగా చెప్పేది అయోధ్య. అయోధ్యలోనే జన్మించాడు శ్రీరాముడు అని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క విశ్వాసం. కానీ నిన్న కాఠ్మాండూలో జరిగినటువంటి అధికారిక కార్యక్రమంలో నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వాల్మీకి రాసినటువంటి రామాయణం ఆధారంగానే శ్రీరాముడు, శ్రీరాముడితో పాటు ఈశ్వరుడు అంటే శివుడు, విశ్వామిత్రుడు కూడా నేపాల్లోనే జన్మించారని ఆయన తెలియజేయడం జరిగింది. ఆయన ఈ వ్యాఖ్యలు ఇంతకు ముందు కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే విధంగా వ్యాఖ్యానిస్తూ నేపాల్లో శ్రీరాముని మందిరాన్ని నిర్మించాలని కూడా తలంచినట్లు ఆయన తెలియజేయడం జరిగింది. అయితే రాముడు పుట్టినటువంటి స్థలం అయోధ్యలోనే ఉంది. కానీ ఆ అయోధ్య నేపాల్లోనే ఉందని, చిత్వాన్ జిల్లా థూరిలో ఉందని అతను తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనం శ్రీరాముడు నేపాల్లో పుట్టాడనే విషయాన్ని ప్రజల్లోకి మనం తీసుకెళ్ళలేకపోతున్నామని, అందుకోసం నేపాల్లో శ్రీరాముని మందిరాన్ని త్వరలోనే మనం నిర్మించాలని సంకల్పించినట్లు అతను తెలియజేయడం జరిగింది. సో చూడాలి మనం ఈ శ్రీరాముని అంశాన్ని నేపాల్ ప్రధాని ఇప్పుడే ఈ మధ్య కాలంలోనే ఎందుకు బయటికి తీసుకొస్తున్నాడో అనేది త్వరలోనే తెలుస్తుంది.